Hi hello friends, welcome back to our YouTube channel K N R Rides and Vlogs. Let's go friends, Rapido అయితే ఒక రైడ్ అయితే వచ్చింది మనకి. ప్రజెంట్ టైం వచ్చేసి మనకి సిక్స్ ట్వంటీ ఫోర్ అయితే అవుతుంది. Let's go, ఇంక వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. పికప్ కూడా దగ్గర ఉంది. I think ఈ కస్టమర్ని లాస్ట్ టైము పిక్ చేసుకున్నట్టు గుర్తుంది నాకు. O T P nine zero double eight. Okay, let's go, కస్టమర్ని అయితే పిక్ చేసేసుకున్నాం. ఓకే, లాస్ట్ టైం పిక్ చేసుకున్న కస్టమర్ అయితే కాదు, కొత్త కస్టమరే. మనకి ఎగ్జాక్ట్గా లెవెన్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది, ట్వంటీ టూ మినిట్స్ టైం చూపిస్తుంది. చలో వెళ్ళి కస్టమర్ని అయితే ఇంకా డ్రాప్ చేసేద్దాం. వన్ ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే వచ్చింది. మరి ఇప్పుడు ఎంత కట్ చేస్తాడు వీడు? Nine point five rupee, seven seven zero one. Okay అన్న, చలో మనకి రేట్ అయితే హండ్రెడ్ రూపీస్ అయితే వచ్చింది. ఓటీపీ అన్న? ఓకే,
In two hundred meters, U-turn at Metro Pillar Number A seven twelve.
చలో కస్టమర్ని అయితే కస్టమర్ని అయితే పిక్ చేసేసుకున్నాం. మనకి డ్రాప్ వచ్చేసి బోరంపేటకి అయితే వచ్చింది. Twenty eight half an almost half an hour అయితే టైం చూపిస్తుంది.
In one hundred meters, turn left. Turn left.
Let's go, ఇంక వెళ్ళి కస్టమర్ని అయితే డ్రాప్ చేసేద్దాం మనం. ఓకే, thank you అన్న. చలో మనకి ఈ రైడ్ అయితే వన్ ఫార్టీ సెవెన్ రూపీస్ అయితే వచ్చింది. Okay, thank you. చూసా Let's go. ర్యాపిడోలో అయితే ఇంకొక రైడ్ అయితే యాక్సెప్ట్ చేసిన. ఒరి ఒరి
In three hundred meters, turn left onto K B R Rainbow Colony Road.
మనకి పికప్ వచ్చేసి ఎంత సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ అయితే చూపిస్తుంది. Let's go, ఇంకా వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. ఇందాక ఓలాలో వచ్చిన
You have arrived.
ఎక్కడైనా bro? Seventy six. Okay bro, thank you. చలో మనకి ఈ రైడ్ అయితే సెవెంటీ సిక్స్ రూపీస్ అయితే వచ్చింది.